ఓం మహాగణపతే నమః. జూన్ 1వ తేదీ నుంచి జూన్ 7వ తేదీ వరకు ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహ సంచారం, చంద్రుని యొక్క సంచారం ఏ విధంగా ఉందో మనం ఒకసారి గమనించినట్టయితే, ముఖ్యంగా చంద్రుడు మనకు అశ్విని, భరణి, కృతిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర నక్షత్రాల్లో సంచారం చేస్తున్నాడు. అదేవిధంగా కర్కటక రాశి, సింహరాశి, కన్య, తులారాశిలో సంచారం అనేది ఉంటుంది. ఇది ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితి, ముఖ్యమైనటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఈ వారంలో కలుగుతున్నాయో ఒకసారి గమనించినట్టయితే, కర్కటక రాశి వారికి ఈ వారంలో ఉన్నటువంటి ఫలితాలు కనుక మనం ఒకసారి చూసినట్టయితే, ఆదివారము కర్కటక రాశి వారికి చాలా చక్కగా అనుకూలంగా కనిపిస్తుంది. దాంపత్య జీవితంలో ఆనందం, సంతోషం ఉంటుంది. మనస్పర్ధలు ఉన్నట్టయితే మనస్పర్ధలు తొలగిపోతాయి. ఆరోగ్యం కుదుటపడుతుంది. గౌరవ మర్యాదలు సమాజంలో పెరుగుతాయి. పనికి తగినటువంటి ప్రశంసలు అందుకుంటారు. ప్రోగ్రెస్ అనేది వృత్తిలో కనిపిస్తుంది. మానసికంగా సంతోషంగా ఉంటారు. సుఖమైనటువంటి నిద్ర ఉంటుంది. తృప్తికరమైనటువంటి భోజనం అనేది మనకు ఆదివారము ఈ రాశి వారికి చూడవచ్చు. ఇక సోమవారం, మంగళవారం ఖర్చులు ఉంటాయి. అనవసరమైనటువంటి ఖర్చులు ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఆ ఖర్చుల విషయంలో జాగ్రత్త పడండి. ఇక ముఖ్యంగా బుధవారము, గురువారం మళ్ళీ మీకు చాలా చక్కటి అనుకూలమైనటువంటి రోజులుగా చెప్పవచ్చు. వృత్తిలో మంచి ప్రోగ్రెస్ ఉంటుంది. అనుకున్నటువంటి పనులు మీరు పూర్తి చేయగలుగుతారు. వృత్తిలో ప్రశంసలు పొందుతారు. ఎనర్జెటిక్గా ఉంటారు. కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి పెరుగుతాయి. షేర్ మార్కెట్లో అనుకూలంగా ఉంది. ధనలాభం పెరుగుతుంది. సక్సెస్ అనేది మనకి ఈ రెండు రోజుల్లో అంటే బుధవారం, గురువారం కనిపిస్తుంది. బుధవారం, గురువారం, అదేవిధంగా శుక్రవారం ఈ మూడు రోజుల్లో మనకు కనిపిస్తున్నాయి. ఇక శనివారం కనుక చూసినట్టయితే శనివారం కాస్త గొడవలకు, మిస్అండర్స్టాండింగ్స్కి దూరంగా ఉండండి. తద్వారా మంచి ఫలితాలను మీరు పొందగలుగుతారు. ముఖ్యంగా కడుపుకు సంబంధించినటువంటి ఇబ్బంది అంటే డైజెషన్ సమస్యలు ఉండే అవకాశం ఉన్నది కాబట్టి శనివారము తీసుకునేటటువంటి ఆహార విషయంలో కాస్త జాగ్రత్త పడండి. ఓవరాల్గా చూసినట్టయితే ఆదివారము చాలా చక్కగా ఉంటుంది. కర్కటక రాశి వారికి అనుకూలమైనటువంటి రోజు. ఇక బుధవారము, గురువారము, శుక్రవారం ఈ మూడు రోజులు కూడా కర్కటక రాశి వారికి అనుకూలమైనటువంటి రోజులుగానే మనం చెప్పవచ్చు. ఇక ప్రతికూలమైనటువంటి రోజు ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ముఖ్యంగా శివుణ్ణి ఆరాధించండి. సోమవారం ముఖ్యంగా శివుణ్ణి ఆరాధించడం వల్ల చక్కటి ఫలితాలు ఈ వారంలో మీరు పొందగలుగుతారు. ఇవి స్థూలంగా ద్వాదశ రాశుల వారికి ఉన్నటువంటి ఈ వారంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు. సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.